Hi, welcome to our channel. ఈరోజు సండే కదా, సో సండే అంటే ఏదో ఒక స్పెషల్ ఉండాలి. సో ఈరోజు నేను నార్మల్ రైస్ తోటి బిర్యానీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను, చికెన్ బిర్యానీ. ఫస్ట్ కొంచెం రైస్ తీసుకున్నాను, దాన్ని మంచిగా వాష్ చేసేసి దాంట్లో కొంచెం మసాలా దినుసులు అయితే యాడ్ చేసేసానండి. ఇప్పుడు చికెన్ తీసుకున్నానండి. చికెన్లోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, మళ్ళీ తర్వాత హోల్ మసాలా దినుసులు అయితే యాడ్ చేసేసానండి. నెక్స్ట్ కొంచెం బిర్యానీ మసాలా తీసుకుంటున్నాను. అలానే కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసేస్తున్నాను. అది మనం స్పైసీకి తగ్గట్టుగా యాడ్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసి నేను ఆల్రెడీ ఆనియన్స్ అనేవి గీలో ఫ్రై చేసేసుకున్నాను, ఫ్రైడ్ ఆనియన్స్. ఇప్పుడు అవి కూడా వాటిని కూడా యాడ్ చేసేస్తున్నాను అన్నమాట. ఇప్పుడు కొంచెం కారం యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ టేస్ట్కి తగినంత సాల్ట్ అయితే కనుక యాడ్ చేస్తున్నానండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కొంచెం పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. తర్వాత వచ్చేసి కొంచెం కర్డ్ కూడా యాడ్ చేస్తున్నాను అన్నమాట. కర్డ్ ఉంటేనే కదా మరి బిర్యానీకి మోస్ట్ ఇంగ్రీడియంట్ కర్డ్ అనమాట. సో కర్డ్ కూడా యాడ్ చేసేసాను. కర్డ్ కూడా యాడ్ చేసేసిన తర్వాత కొంచెం పుదీనా, ఇంకొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నానండి. ఈ కొత్తిమీర పుదీనా అనేవి ఫ్లేవర్ కోసం యాడ్ చేస్తున్నాను అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మొత్తం అంతా కూడా మంచిగా మిక్స్ చేసేస్తున్నానండి. ఎంత బాగా మిక్స్ చేస్తేనే చికెన్ మొత్తానికి కూడా మసాలా అనేది బాగా పట్టేలాగా మంచిగా కలుపుకోవాలండి. మంచిగా మిక్స్ చేస్తేనే మసాలా అంతా కూడా చికెన్కి బాగా పట్టుకుంటుంది అన్నమాట. సో బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో నేను లెమన్ అనేది యాడ్ చేయలేదు, మర్చిపోయాను, లెమన్ యాడ్ చేయలేదు. సో ఇప్పుడు నేను లెమన్ కూడా యాడ్ చేస్తున్నాను అన్నమాట. స్టార్టింగే లెమన్ వేయాలి చెప్పాను కదా, నేను మర్చిపోయినాను. సో నేను ఇప్పుడు యాడ్ చేస్తున్నాను అన్నమాట లెమన్ అనేది. నేను ఒక లెమన్ అయితే తీసుకున్నానండి. ఒక లెమన్ మొత్తం యాడ్ చేస్తున్నాను అన్నమాట. సో మంచిగా కలుపుకొని మూత పెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఒక కడాయిలో కొంచెం గీ అనేది యాడ్ చేస్తున్నానండి. ఈ గీలోకి ఇప్పుడు నేను ఏదైతే మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నానో ఆ చికెన్ మొత్తం కూడా కొంచెం వేసి లైట్గా ఫ్రై చేస్తున్నాను అన్నమాట. వాటర్ ఏం పోయట్లేదు, లైట్గా కొంచెం కుక్
లేయర్ లేయర్గా మొత్తం రైస్ చికెన్ అయితే పెట్టేసి దమ్ వేసేసానండి. కొంచెం దాని మీద వెయిట్ అయితే పెట్టాను అనమాట, ఆవిరి బయటికి రాకుండా ఉండడం కోసం. నెక్స్ట్ నేను చికెన్ కర్రీ అయితే వండుతున్నాను. ప్లెయిన్గా అలానే బిర్యానీనే తినలేం కదా, సో దానిలోకి కొంచెం చికెన్ కర్రీ కూడా కుక్ చేస్తున్నాను అన్నమాట. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి మంచిగా ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. కొంచెం ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి నేను కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసానండి. అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు అనేది యాడ్ చేస్తున్నాను అన్నమాట. పసుపు వేసేసుకుని మంచిగా కలిపేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి చికెన్ కూడా యాడ్ చేసేస్తున్నానండి. పసుపు వేసుకున్న తర్వాత కొంచెం ఆనియన్స్ అన్నీ కొంచెం ఆయిల్లో మగ్గిన తర్వాత చికెన్ కూడా యాడ్ చేసేసుకోవాలన్నమాట. చికెన్ కూడా వేసేసుకుని ఈవెన్గా మంచిగా కలిపేసుకోవాలన్నమాట, మొత్తం అంతా కలిసేటట్టు.
చికెన్ కొంచెం మగ్గిన తర్వాత టమాటాస్ కూడా యాడ్ చేస్తున్నానండి. సో టమాటాస్ కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు కొంచెం దీంట్లో సాల్ట్, టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం కారపొడి, కారపొడి కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి ఒకసారి ఈవెన్గా మొత్తం అంతా కలిసేటట్టు. కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. వాటర్ అనేది కొంచెమే యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే మ్యాక్సిమం నేను చికెన్ అనేది ఆయిల్లోనే మగ్గించాను అనమాట. సో వాటర్ అనేది కొంచెమే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం, ఇది కుక్ అవుతుంది. సో మొత్తం అంతా కుక్ అయ్యి దగ్గరకు వచ్చేసిన తర్వాత దీంట్లో కొంచెం గరం మసాలా యాడ్ చేశానండి. ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా మొత్తం అంతా ఒకేసారి యాడ్ చేసేసాను. మొత్తం ఇప్పుడు దగ్గరకు వచ్చేసింది కదా, చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా పైకి తేలింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసాను. సో ఫైనల్లీ డిష్ అవుట్ అయితే చేసేసాను అనమాట. నార్మల్ రైస్ తోటి చికెన్ బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. చాలా ఎమ్మీగా, చాలా spicy గా, చాలా tasty గా ఉందండి. దీంట్లోకి సైడ్ డిష్గా నేను చికెన్ కర్రీ కూడా తీసుకున్నాను. సో మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, bye bye.